మొగుళ్లపల్లి మండలంలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలను మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలంలోని మహాత్మా గాంధీ జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో శనివారం భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదులను మొత్తం కూడా కలియ తిరిగారు. పిల్లల హాజరు శాతం, ఉపాధ్యాయుల హాజరు పట్టికను పరిశీలించారు. అనంతరం అన్ని డార్మెంటరీ గదులను పరిశీలించారు. మరుగుదొడ్లు శుభ్రతపై ప్రిన్సిపాల్ని అడిగి తెలుసుకున్నారు. పిల్లలకు అందిస్తున్న భోజనశాలను, స్టోర్ గదులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ జోరుక సదయ్య, మండల పార్టీ అధ్యక్షుడు బలుగురి తిరుపతిరావు, కోడారి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మొగుళ్ళపల్లి మండల కేంద్రంలో ఉన్న ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్లో సందర్శించడం జరిగింది. ఈ మధ్యకాలంలో చాలా స్కూళ్ళ, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అవుతుందని చాలామంది విద్యార్థులు విద్యార్థులు చనిపోయినటువంటి సంఘటనలు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో చూడడం జరిగింది. ముందు అలర్ట్గా ఉండడం కొరకు, వ్యవస్థ ఎట్లా ఉందో తెలుసుకోవడం కొరకు ఈరోజు సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. మరి చాలా వరకు స్కూళ్ళల్లో ప్రధానంగా ఫుడ్ దగ్గరనే కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. కంటామినేషన్, పాడైనటువంటి కూరగాయలు పెట్టడం కానీ, లేకపోతే క్వాలిటీ లేనట్టు పెట్టడం వల్ల ఇలాంటివి జరుగుతూనే వస్తున్నాయి. ఇక్కడ చూసినాం, కొంతవరకు బాగానే ఉంది, ఇంకా బాగా కావాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భం కోరుతూ, ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులకు మరి వేడి నీళ్ళ కొరకు అవసరమైతే గీజర్స్ ఇచ్చి వాళ్ళని వేడి నీళ్ళు స్నానం చేసే విధంగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వేడి నీళ్ళు లేకపోవడం వల్ల విద్యార్థులు ఎప్పుడో వన్ టూ డేస్ తర్వాత స్నానం చేయడం, దానివల్ల సిక్ కావడం, కొంత స్కిన్ డిసీజ్ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి హీటర్స్ కూడా ఇస్తే బాగుంటుంది. అవసరమైతే సోలార్కి సంబంధించినటువంటి ఇచ్చి, ఈ జిల్లాలో డిఎంఎఫ్టి ఫండ్స్ కూడా ఉన్నాయి. అవసరమైతే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు డిసిషన్ తీసుకుని డిఎంఎఫ్ ఫండ్ ద్వారా ఈ రా ఈ జిల్లాలో ఉండేటువంటి అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో హాట్ వాటర్ ఇస్తే బాయ్స్ అండ్ గర్ల్స్ స్కూళ్ళల్లో బాగుంటుందని ప్రభుత్వానికి సూచన చేస్తాం.